ఎలాంటి ఎక్స్పోజింగ్కి తావివ్వకుండా కేవలం నటన, నాట్యంతో మేటి నటి అనిపిస్తున్న ఏకైక హీరోయిన్ అంటే సాయి పల్లవే. అసలు ఆమె హీరోయిన్ మెటీరియల్ కాదు, కానీ హీరోయిన్స్ మెటీరియల్ అనబడే వాళ్ళంతా ఒంటికాలపై దీక్ష చేసినా కూడా ఆమె అంత సహజంగా నటించలేరేమో. ఒకవేళ నటించినా ఆమె అంత సహజంగా అయితే ఉండలేరని అనడానికి దర్శకుడు చందు మొండేటి చెప్పిందే పెద్ద ఉదాహరణ. ఓ మోస్తారు హీరోయిన్ అంటే క్యారవాన్ మస్ట్. ఇక ఆమె సెట్కి వస్తుందంటే హంగామా మామూలుగా ఉండదు. ప్రత్యేకించి ఆమెకి పెద్ద టీం ఉంటుంది. మేకప్, హెయిర్, డ్రైవర్, ఫుడ్ ఇలా పెద్ద సెటప్పే ఉంటుంది. గొడుగు పట్టేవాడొకడు, మేకప్ రుద్దేవాడొకడు, ఫ్యాన్ పట్టేవాడొకడు. అబ్బో, యాక్టింగ్ తక్కువ, హడావుడి ఎక్కువ బ్యాచ్ హీరోయిన్స్ చాలా మందే ఉన్నారు. కానీ సాయి పల్లవికి ఇవేం అవసరం లేదు. ఒక్కసారి కెమెరా ఆన్ చేస్తే ఆమె ఒక ఆశ్చర్యం అంటూ సాయి పల్లవి గురించి ఆసక్తికరమైన విషయాలను తెలియజేశారు తండేల్ మూవీ దర్శకుడు చందు మొండేటి. తండేల్ మూవీ ప్రమోషన్స్లో భాగంగా సాయి పల్లవి గురించి ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. సాయి పల్లవి ఎంత సింపుల్గా షూటింగ్ లొకేషన్కి వస్తారంటే ఆమెకి అసిస్టెంట్లు గిసిస్టెంట్లు ఎవ్వరుండరు, ఒక్కరే వస్తారు. మేకప్ గీకప్ లాంటివి ఏముండవు. రావడం రావడమే షూటింగ్కి వచ్చేస్తారు. ఈ గుంపులో కూర్చొని చూస్తే ఈవిడ హీరోయిన్ అని కూడా అనిపించదు. అస్సలు ఆమె ఏదీ ఎక్స్పెక్ట్ చేయదు. స్వామి వివేకానంద, రమణ మహర్షి లాంటి వాళ్ళకి కూడా ఇలాంటి క్యారెక్టర్ ఉండదు. ఒక్కసారి లొకేషన్లోకి వచ్చిన తర్వాత అక్కడ సముద్రమా, రాళ్ల, రప్పల, నిప్పుల ఇవేం చూడదు. మేము ఎక్కడో కూర్చుంటాం, మానిటర్లు చూసుకుంటాం, కానీ ఈమె మాత్రం అక్కడే ఉండి చెయ్యాలి. చాలా వరకు షూటింగ్ మండే ఎండలో కాలిపోయి ఇసుకలో చేశాం. బోటులోనే అలా నిలబడేది. అక్కడికి గొడుగు తీసుకొని వెళ్లాలన్నా చాలా టైం పడుతుంది. కానీ ఆమె అవేం పట్టించుకోదు. ఓసారి సముద్రం మధ్యలో చిన్న బోటు వేసుకొని వెళ్ళాం. ఆ బోటులో సాయి పల్లవి ఒక్కరే ఉండాలి. ఆ సీన్లో చుట్టూ ఉన్న వాళ్ళంతా భయపడుతూ ఉన్నారు. కానీ ఆ సీన్ చేస్తున్న సాయి పల్లవి మాత్రం చుట్టూ ఏం పట్టించుకోలేదు. సీన్ ఏంటి, ఎలా చేయాలి, అదే ఆమె ధ్యాస. మీకు ఈత వచ్చా అని అడిగితే అబ్బే రాదని చాలా ఈజీగా చెప్పారు. అంత పని రాక్షసామె. ఆమెను చూస్తే నాకే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఈమె ఎండలో షూటింగ్ చేసి ముఖం మార్చుకుని వెళ్ళేసరికి వాళ్ళు గోల చేసేవారట. అయినా సరే ఆమె ఏం పట్టించుకునేది కాదు. ఈమె నాకు ఆశ్చర్యం, ఓ అద్భుతం అంటూ సాయి పల్లవిని ఆకాశానికి ఎత్తేశారు దర్శకుడు చందు మొండేటి.